సో ఇక్కడ ముద్ర, అక్కడ సముద్ర, అక్కడ మా మామతో మేము భద్ర. సో వినాయక చవితి నాడు అంటే రేపు వినాయక చవితి అనగా ఇవాళ విమానం ఎక్కానమ్మా. వినాయక చవితి విమానం, వినాయక చవితి నాడు అంతా విమానంలోనే ఉన్నా. రాత్రి దిగా,
ఓకే.
14 గంటల జర్నీ కదా.
హ్మ్.
సో దిగిన రోజు అన్నం దన్నం లేదు, కానీ ఆ మర్నాడు నుంచి మెల్బోర్న్లో గల్లీ గల్లీ గణపతే, గల్లీ గల్లీ.
ఓకే.
ఏదో మనం హైదరాబాద్లో, సిటీలో, తెలంగాణలో, ఆంధ్రాలో, అనకాపల్లిలో తిరిగినట్టు తిరిగాం.
హ్మ్. హ్మ్.
చాలామంది మన తెలుగు వాళ్ళు దండిగా ఉన్నారు. ప్రతి చోట గణపతులు పెట్టారు. ఆ గణపతి మండపాలకు వెళ్ళడం, ప్రవచనం చేయడం, భజన చేయడం, మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళడం, మళ్ళీ ఒకళ్ళ ఇంటికి వెళ్ళడం, మళ్ళీ ఇస్కాన్ మెల్బోర్న్కి వెళ్ళాం.
హ్మ్. ఓకే.
అద్భుతం. ఇవాళ సిడ్నీలో ఒపేరా హౌస్ అని ఉంది, మీరు వినుంటారు కదా.
అవును. అవును.
ఆ ఒపేరా హౌస్ చూసి,
హ్మ్.
అదే చూడలేదు, బయట నుంచే మేము ఇది ఎక్కేసాం ఫెర్రీ.
ఓకే.
చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. ఇవాళ మా అదృష్టం ఏంటంటే మంచి ఎండ.
హ్మ్. ఓకే. ఆ!
ఇక్కడ చలికాలం కదా ఇప్పుడు.
అవును.
ఇవాళ మా అదృష్టం ఎండ బాగుంది.
హ్మ్.
ప్రశాంత. ఇక్కడ నాకు నచ్చిన విషయాలు చెప్తానమ్మా, మన ప్రేక్షకులందరూ మన భక్తులంతా తెలుసుకోవాలని.
చెప్పండి గురుగారు. హ్మ్.
ఇక్కడ క్లీనినెస్ కరువు లేదు.
ఓకే.
లాస్ట్ టైం నేను శ్రీలంక వెళ్ళాను కదా,
అవును.
వాళ్ళు తోప్సు, వీళ్ళు తోప్సు.
హ్మ్. హ్మ్.
అసలు ఎక్కడ నువ్వు ప్లాస్టిక్ ఒక మొక్క చూడవు. అసలు ఒక చిన్న, అంటే నేను సరదాగా చెప్తాను, ఓ కుక్క కానీ, ఓ ప్లాస్టిక్ మొక్క కానీ, రోడ్డు మీద ఓ చెక్క కానీ,
హ్మ్. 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 హ్మ్.
ఇంకా చెప్తే చెక్క మతం ఫాలో అవ్వమని వెనకాల పడేవాళ్ళు కానీ, అసలు ఏ స్టంటింగ్ లేదు, షంటింగ్ లేదు. ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే
హ్మ్.
ఇక్కడ ఆస్ట్రేలియా మెల్బోర్న్లో పార్లమెంట్కి వెళ్ళాం.
ఓకే.
పార్లమెంట్లో ఎంపీ జాన్ వారు మనకి అక్కడ సత్కరించారు, అదంతా మనకు వివరించారు.
ఓకే.
అలాగే
హ్మ్. హ్మ్.
ఇక్కడ నాట్లీ అనేటువంటి మంత్రి, ఆవిడకి 4 పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి. ఆమె కూడా మనతో సంభాషించి సన్మానించి అరగంట ఉంటానన్న ఆవిడ గంటన్నర ఉండి
హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇండియన్ కల్చర్ యాక్టివిటీస్కి ఆవిడ చాలా బాగా సపోర్ట్ చేస్తారు. చాలా మంచి మేడం. అలాగే వాళ్ళందరూ చక్కగా మంత్రం చెప్తే పలికి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నాకు ఆ క్లీనినెస్తో పాటు బాగా నచ్చిన విషయం ఏంటంటే వీళ్ళ వినయం.
హ్మ్.
ఓకే.
ఇక్కడ మనకి ఎవడైనా మన దేశంలో ఎంపీ అవ్వక్కర్లేదు, వార్డు మెంబర్ అయితే చాలు, ఇంకా ఆయన పట్టుకోలేం,
ఓకే.
కానీ ఇక్కడ ఎంపీ కూడా హాయ్ అని వెళ్ళిపోతుంటాడు. చాలా సింపుల్. చాలా మాతో కూర్చుని ఆయన కాఫీ తాగాడు, నేను పాలు తాగాం, ఆయన కాఫీ తాగాడు. ఎంపీ గారు మేము వచ్చేదాకా వెయిట్ చేశాడు సెండ్ ఆఫ్ వరకు.
ఓకే.
జెంటిల్మెన్. అలాగే నేను ఆయనతో కూడా చెప్పాను, మినిస్టర్తో కూడా చెప్పాను, our PM prime minister is trying to make Swachh Bharat from past 10 years, but already Swachh Australia is happened. చాలా శుభ్రం అమ్మ, నువ్వు చూడు,
అవును.
చాలా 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 క్లీన్ క్లీన్ అండ్ టైడ్ అమ్మ. ఇక్కడ మూడు విషయాలు. ఒకటి, గణపతి చవితి బాగా జరిగింది. తర్వాత
ఒక్కసారి రిపీట్ చేయండి గురుగారు, ఇది కట్ అయింది.
అదే ఫోన్ వచ్చింది. గణపతి చవితి బాగా జరిగింది. రెండోది పార్లమెంటుకు వెళ్ళడం, ఈ మేడం మన వినాయక చవితి నిమజ్జనానికి రావడం. ఆ నిమజ్జనం ఇందాక పెట్టాము వీడియో. ఇప్పుడు మాకు మధ్యాహ్నం 2 అవుతుంది, మీకేమో 12 ఏమో, 12 కాదు 10
ఓకే. లేదు గురుగారు, 10 అవుతుంది.
10 10 మీది 10. సో అయితే ఇక్కడ వాతావరణం ఇలా బాగుంది. అలాగే రోడ్డు మీద అసలు ఇంక చెత్త ఉందో, ట్రామ్స్ ఉన్నాయి, ట్రామ్సు, మెట్రోసు, బైక్స్ అనేవి చాలా few, very very few.
ఓకే.
Road మీద అల్లరి చేయడం, రై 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 అని గోల పెట్టడం, పొగే కనబడదు.
ఓకే. ఓకే.
ఇంట్లో కూడా స్మోక్ వచ్చిందా అలారం వచ్చేస్తుంది.
ఓకే.
ఇక్కడ మ్యాక్సిమం నాకు తెలిసి 100 మంది ఆడవాళ్ళు ఉంటే 100 మంది కారు తోలడం వస్తుంది. కారు తోలకపోతే వాళ్ళు బయటికి వెళ్ళలేరు, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయలేరు. ఇంకా అందరికీ ఇక్కడ ఉంటే ఉండాల్సింది car. You cannot stay if you are a బేకారు. Now we come for షికారు <laughs> ఇన్ సీకారు.
ఎస్. కానీ ఒక విషయంలో సంతోషం గురుగారు, ఇక్కడ మన భారతదేశంలోనే హిందువుల్ని ఐక్యత చేయటం కాకుండా మీరు అక్కడ ఆస్ట్రేలియాకు వెళ్ళి అక్కడ వాళ్ళని ఐక్యత, హిందువుల ఐక్యత కోసం పోరాటం అనేది ఇది మీ శిష్యులకి అలానే మీ ఫాలోవర్స్ అందరికీ చాలా గ్రేట్ న్యూస్.
అమ్మ చాలా చాలా సంతోషం.
మీకు ఎలా అనిపిస్తుంది అదొక్కటి షేర్ చేసుకోండి మాతో.
అయ్యో అమ్మమ్మ, చాలా సంతోషం ఏంటంటే నేను ఇక్కడికి రావాలని చాలా కృషి చేసిన వాళ్ళల్లో ముందు నన్ను అప్రోచ్ అయిన అబ్బాయి కుశల్.
అతను పంపించిన వాడు సాయి ఇక్కడే ఉంటాడు. అలాగే రాంపండు గారు, వీళ్ళిద్దరికీ మధ్యలో మాట్లాడుతూ నా విషయాలు నాకు చేరవేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత నన్ను చూసుకున్న వాళ్ళల్లో చాలా కేర్ తీసుకున్న వాళ్ళల్లో మెల్బోర్న్లో triple R Raj Kumar Vadlapudi, Raj Shaini, అలాగే రాజ్ వేముల ట్రిపుల్ ఆర్.
Okay. Okay.
నాతో కలితే 4R. మరి నేను కూడా ఆరే కదా.
అవును.
అలాగే ఇక్కడ ఈ లడ్డు మన దిల్సే అని కార్యక్రమం పెట్టారు
ఓకే.
సుమన్ టీవీ వాళ్ళదంట. సో ఆ కార్యక్రమంలో లడ్డు పాట పాడిన ఆయన అంతా తెలుగు వాళ్ళే. ఆ పాడిన ఆయన మెల్బోర్న్ టీడీపీ అధ్యక్షులు సుబ్బారావు గారు.
హ్మ్.
వారితో పాటు జూకి వెళ్ళాం. అయితే జూలో చూడదగిన ఏం లేవు, మొన్న అవి చూసినాయి అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు సిడ్నీలో 3 రోజుల నుంచి ఉన్నాను. ఇవాళ సాయంత్రం ఇక్కడ గణపతి ఫెస్టివల్లో ప్రవచనం ఉంది. నాకు చాలా సంతోషం ఏంటంటే మన భారతీయులు, మన తెలుగు వాళ్ళు, అమ్మ వెనకాల ఒపేరా హౌస్ చూసావా అమ్మ? కనబడుతున్నా ఒపేరా అమ్మ? ఇది ఒక 52 ఏళ్ల క్రితం కట్టారు. ఇది ప్రపంచంలో one of the great architecture వాళ్ళు అక్కడ రాస్తున్నారు. ఇంకొక నాకైతే అంతా హ్యాపీ అమ్మ, మన వాళ్ళు అందరూ అమ్మ ఇది కూడా చాలా విశేషం. మా మామ రాజేష్, thank you. ఇక అమ్మ ఇది అంటే ఇక్కడ ఖచ్చితంగా చూడవలసిన వాటిల్లో ఇదొకటి అదొకటి అమ్మ. అమ్మ కనబడుతుందా అమ్మ? కట్ అయిపోయిందా? అయ్యో ఏ నాన్న నెట్ కట్ అయిపోయింది. అయ్యయ్యో అమ్మ ఉన్నావా? అయ్యో అమ్మ ప్రసన్న, ఓకే. అయ్యో చూపిద్దాం అనుకున్నాం. ఓకే ఓకే, చాలా వరకు కవర్ అయిందిలే మామ, thank you thank you. So Opera House అటువైపు, దీని పేరు హార్బర్ బ్రిడ్జ్. అంటే షిప్పులు వెళ్ళడానికి సరిపడా అంత ఎత్తులో అంత స్ట్రాంగ్గా కట్టారు. వెళ్తే ఇంకా కొన్ని షేర్ చేసుకుందాం అనుకున్నాను, ఇంకా net cut. Okay, thank you very much.